మనకు స్పష్టంగా ఆకాశంలో శబ్దగుణం ఉన్నది అని అంటున్నాం. అది ఎందుకు అనే తర్వాత ఆ శబ్దగుణం మన దగ్గరకు వచ్చి ఏం చేస్తుంది? తన దగ్గరున్న ఉన్న ఉనికిని తన స్మృతిలోకి ప్రకాశింపచేసేటట్టుగా చేస్తుంది. అప్పుడు తన స్మృతిలో తన ఉనికిని ప్రకాశించిన తర్వాత ఆ ఉనికిలో బయట శబ్దం వచ్చింది అంటున్నాడు. ఉనికిని గుర్తించి శబ్దం వచ్చింది అంటున్నాడు. శబ్దానికి ఒక ఉనికి ఇచ్చాడు అంటే ఏ పాయింట్ ఆఫ్ కన్సిడరేషన్, దాని గురించి ఏదన్నా అవునంటానికి కాదంటానికి వచ్చిందనమాట. ఉనికి అంత మాత్రమే అక్కడ దర్శనం చేసి అవునని కాదని అంటాడు. అట్లా అనటానికి ఎట్లా ఉంటుందంటే, ఇప్పుడు మన దీపం వెలిగేసుకుని చీకట్లో దీపం వండి పెట్టుకుని ఆ మాటలు ఈ మాటలు అవన్నీ ఎట్లా మాట్లాడుకుంటున్నాము. తన ఉనికి వెలుగుని పెట్టుకుని ప్రకాశమును కాసితే ఆ ప్రకాశమును పెట్టుకుని అవతల అదిని ఇదిని అనుకుంటుంటాం. ఈ దీపం కనుక ఆర్పేసాం అనుకోండి, అప్పుడు అవతలది ఏది కనిపించదు, ఏం మాట్లాడటం లేదు. మళ్ళీ దీపం వెలిగించేదాకా అది మనకు కనిపించదు. మనం ఎట్లా అంటాము అట్లాగూ కనిపించదు అనమాట. కనుక స్మృతౌ కాశతే, ఇది నియామకం. మరి ఇప్పుడు శబ్దం రూపం ఎందుకు వచ్చింది? ఆకాశంలో శబ్దరూపం ఎందుకు వచ్చింది? మరి ఉనికి రూపం కాదు కదా ఆకాశం. ఉనికిలో వేరేది లేదు. దాన్ని ఏం చెప్పుకుంటున్నాం? ఉనికి స్వరూపమే ఆత్మ. ఆత్మ అంటే ఉనికి స్వరూపం. ఆకాశం అని చెప్పినాం. ఆకాశం అంటే ఉనికి స్వరూపమే. ఉనికి స్వరూపానికి శబ్దం అనే పదం ఎందుకు వచ్చింది అనే మాట ఆ ఎందుకు వచ్చింది? ఇది భవతి సంభూత అంటే కలుగుతుంది. ఎందుకు కలుగుతుంది? శబ్దం కలిగి శబ్దం ఏం చేస్తుంది? ఉనికిని గుర్తింపచేస్తుంది అనమాట. మనం మామూలుగా మనం ఎవరో అనేటప్పుడు ఎవరు వచ్చారో పిలిచారు అన్నట్టుగా మనం అవతల దాని యందు ఒక గ్రహింపుకు మనం చెవులు పెట్టిన విన్నట్టుగా లౌకికంగా ఎట్లా ఉంటామో అట్లాగే బయట ఏది కలిగినప్పటికీ కూడా వెంటనే దాన్ని పోల్చుకోవటానికి తన ఉనికిని పెట్టుకొని పోల్చుకోవాలి. కనుక అది వచ్చి ఏం చేస్తుంది? ఉనికిని తట్టి లేపినట్టుగా, ఉనికి యొక్క గ్రహింపును తట్టి లేపినట్టుగా, ఎవరికి నిద్రాణమై ఉన్నటువంటి చోట శబ్దం అనేటటువంటి స్వరూపాన్ని పెట్టుకొని ఇందా చెప్పినట్టుగా శబ్దం మన దగ్గరికి వచ్చేప్పటికి ఏం చేస్తుంది? శబ్దం వినటానికి వచ్చేటప్పటికి మన ఉనికిని తట్టి లేపినట్టు చేస్తుందో, తట్టి లేపినట్టు చేస్తే ఉనికిని దర్శనం చేసుకుంటూ దాన్ని మనం తీసుకుంటున్నాం, వింటున్నాం అంటున్నాం. దాన్ని అక్కడే ఉంచి తాను వింటున్నాడు అంటే ఉనికిలో దాన్ని దర్శనం చేస్తున్నాడు. దృశ్య దర్శనమే కావచ్చు. అది ఎట్లాగంటే దృశ్యం బయట ఉంది, అది అక్కడే ఉంటుంది, నేను చూస్తున్నా. అది అక్కడే ఉండగా తనకు చూపు అనేటువంటి ఒక ప్రక్రియ జరుగుతుంది ఎట్లాగో, అట్లాగే శబ్దం అక్కడే ఉండగా తనకు వినుట అనేటటువంటి ఒక ప్రక్రియ జరుగుతుంది.